అగ్రంపాడు శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర ఏర్పాట్లపై అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించిన పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి. మంగళవారం హనుమకొండ జిల్లా ఆత్మకూరు మండలం అగ్రంపాడు గ్రామంలోని శ్రీ సమ్మక్క సారలమ్మ దేవతల గద్దె వద్ద అగ్రంపాడు సమ్మక్క సారలమ్మ జాతర ఏర్పాట్లపై అధికారులతో పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. అంతకుముందు సమ్మక్క సారలమ్మ తల్లులను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. దేవాలయ జాతర ప్రాంగణం, వాహనాలు పార్కింగ్ స్థలంలో లైటింగ్ ఏర్పాటు మరియు అమ్మవార్ల గద్దెల చుట్టూ లైటింగ్ డెకరేషన్ ఏర్పాటు చేయడం, నిరంతరం విద్యుత్ సరఫరా ఏర్పాటు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో Parakala R D O P Narayana, endowment assistant commissioner Sunitha, E O Nageswararao, అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు.
అలాట్ చేశారు సార్. అంటే షిఫ్ట్కి ఇద్దరు డాక్టర్స్ సార్. ఒక్కొక్క ఏరియాలో ఒక రోజుకి మాకు ఫోర్ ఏరియాస్కి మినిమం ఎయిట్ డాక్టర్స్ ఉన్నాయి సార్. మార్నింగ్, ఆఫ్టర్నూన్, నైట్. సార్కి కలెక్టర్ మీటింగ్ ఉందని చెప్పారు సార్. మార్నింగే ఇన్ఫార్మ్ చేశారు సార్ చెప్పారు కుదరదు నాకు.
ప్రజలు అక్కడ ఆపుకొని రావడానికి ఇష్టపడలేదు సార్. రెండోది బైక్లు వాళ్ళు అది తీసుకురావడం కూడా కొంచెం ఇబ్బందిగా అయింది సార్. ఇప్పుడు మనం ముందుగానే తహసీల్దార్ గారితో మాట్లాడి ఇప్పుడు మనకు ఆగ్రంపాడు కాడ ఇక్కడ నుంచి వచ్చేటి సార్, ఇప్పుడు మా రైస్ మిల్ ఉన్నది దాని పక్కకు కానివ్వండి, దాని ఎదురుగా కానివ్వండి సార్, ఆ ఫీల్డ్స్లో పంటలు వేయకుండా ఉంటే సార్ వచ్చే భక్తులకు కొంచెం దగ్గర ఉంటుంది సార్. దేవతలు కూడా కనబడతారు కాబట్టి ఈజీగా అక్కడ పార్కింగ్.
ఇంత సంవత్సరానికి ఇస్తారు కదా, రెండు పంటలకు ఇస్తారు కదా. అదే రెండు పంటలకు జనరల్గా ఆ? ఇప్పుడు స- ఒక పంట వదిలిపెట్టుకోవాలి వాళ్ళు, కొంచెం దేవుడి రూపేణ కూడా కొంచెం తగ్గించుకోవాలి. ఆ, అట్లా కోఆపరేట్ చేయడానికి చూడండి. అట్లా ఒక ఫైవ్ థౌజండ్ రూపీస్ ఫిక్స్ చేసి ఎవరైతే ఉంటారో, ఎందుకంటే ఇన్ని చేసుకుంటూ ఇన్ని ఖర్చు పెట్టు మనం రైతులను ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. నేను అనుకోవడం ఫైవ్ థౌజండ్ ఓకేనా, ఒప్పుకుంటారా?
మనం మొదటి నుండే కొంచెము ఒక పాజిటివ్ మెసేజ్ మనం పంపించుకున్నాం, పెరిగినాం. ఈ సంవత్సరం ఇంకా పెరగాలి. పెరగాలంటే ఏంది, చుట్టుపక్కల గ్రామం వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా సహకరించాలి మీరు. అందులోంచి రైతుకు ఏదైతే బస్ స్టాండ్కి సంబంధించి ఇక్కడ వాళ్ళు అయితే ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు, వాళ్ళు కిరాయికి ఇచ్చుకుంటారు, వాళ్ళు కిరాయికి ఇచ్చేస్తారు, అది మనకు అందరికీ తెలిసిన విషయమే. బస్ స్టాండ్ దూరం ఉన్నది, కొంచెం దగ్గరికి రావాలి అనేది ఒక వర్షం. అది కూడా అక్కంపేట దాటి అయితే లోపలికి రాదు.